ఇక నేను ముఖ్యంగా ఈరోజు చెప్పాలనుకున్నది రెండు అంశాలు. అదేంటంటే, నిన్న కాదు మొన్న సాక్షి ఛానల్లో Kommineni శ్రీనివాసరావు గారు, ప్రముఖ జర్నలిస్టు, గతంలో నాకు స్నేహితుడు, మరి ఆయన ఒక విచిత్రమైన సబ్జెక్ట్ పట్టుకున్నాడు. అదేంటంటే, మరి ఈ విజయం, ఈ కూటమి విజయం విజయమే కాదట, ఈవీఎంలు మేనేజ్ చేస్తే వచ్చిన విజయం అంట. సో అందుకని, ఎందుకంటే పాపం అంత దారుణమైన why not 175 అని మాట్లాడుకుని వాళ్ళకి చిన్న మెదడు చిట్లినట్టుగా ఉంది ఆ బ్యాచ్ అందరికీ. అది డైజెస్ట్ చేసుకోలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మిషన్ని మేనేజ్ చేయగలిగితే భారతీయ జనతా పార్టీకి 240 ఎందుకు వస్తారా? 360 వస్తాయని వాళ్ళు అన్నారు, అనుకున్నారు, తప్పులేదు, మంచి పనులు చేశారు కాబట్టి వస్తాయనుకున్నారు. అయినా ప్రజలు 240 స్థానాలు ఇచ్చారు. ఈవీఎంలు మేనేజ్ చేయగలిగితే 360 కాబట్టి 350 అయినా తెచ్చుకుంటారు కదా. ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు? అర్థం పర్థం లేకుండా నీకు 151 వచ్చినప్పుడు నీ గొప్ప, మాకు 164 వస్తే ఈవీఎం గొప్ప. ఏం మాట్లాడతారో అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు. ఈ అర్థం పర్థం లేని ఈ సంధి ప్రలాపంలో ఒక విచిత్రంగా మరి Kommineni వారు ఒక ఇద్దరుతో మాట్లాడాడు. అంత మ్యాచ్ ఫిక్సింగ్ అనుకుంటా. వాడు ఒక బుద్ధి లేనివాడు ఇంకో ఇద్దరు బుద్ధి లేని వాళ్ళతో మాట్లాడాడు, మాట్లాడి ఇంకో బుద్ధి లేనివాడు వీళ్ళు ముగ్గురితో మాట్లాడించాడు, నాకు తెలియదు. కానీ అందులో జోక్ ఏంటంటే, అసలు నన్ను నియోజకవర్గానికే ప్రజలు రానివ్వలేదు, మరి అతను అసలు ఎలక్షన్లో తిరగలేదు. మరి ఎలక్షన్లో తిరగకుండా అతనికి 57,000 మెజారిటీ, వాళ్ళు 45 అన్నట్టున్నారు, నాకు వచ్చింది 57,000 చిల్లర. సో 57,000 మెజారిటీ ఎలా వచ్చింది? ఇదంతా ఈవీఎం మాయ అని వీళ్ళు ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా వాటిని నడిపించారు. అసలు పిచ్చి వాళ్ళకి మరి తెలియదేమో. నేను ఈ సంవత్సరం జనవరి 13వ తారీఖు 4 సంవత్సరాల తర్వాత నా నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది. మరి నేను రాజమండ్రిలో సుమారు 11 గంటలకి ఫ్లైట్ దిగితే మరి కరెక్ట్గా మీ పార్టీకి వచ్చిన సీట్లు అన్ని గంటలు నాకు పట్టింది, 11 గంటలు పట్టింది. రాత్రి 10:40 నేను నా ఇంట్లోకి ఎంటర్ అయ్యా. Every minute is recorded my dear Jaganmohan Reddy Sakshi. నేను ఫ్లైట్ దిగిన తర్వాత ప్రతి నిమిషం అంతా రికార్డ్ అయింది. ఎందుకంటే సెక్యూరిటీ యాంగిల్లో కూడా నేను 2-3 కెమెరాస్తో మొత్తం అంతా కూడా రికార్డ్ చేయించడం జరిగింది. మరి అంతసేపు ఎక్కడెక్కడ ఎన్ని జంక్షన్లు జామ్ అయిపోయినాయి, ఎంత ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి అని పోలీసు వాళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేసి మరి సుమారు ఒక 1000కి పైగా ఉన్న కార్లని అన్నీ ఎక్కడ ట్యాక్సీలే లేవు, ఎవరికో స్వచ్ఛందంగా వచ్చారు. మరి అవన్నీ కూడా 30 కార్లు 50 కార్లు అలా విడగొట్టి ఎన్ని చేసినప్పటికీ కూడా మరి ఎక్స్ట్రాడినరీగా పార్టీలకు అతీతంగా, సరే తర్వాత నేను ఏ పార్టీ అనే చర్చ క్రియేట్ చేయించారు వేరే విషయం. కానీ ఆ రోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ అప్పటికి పొత్తు లేదు, అయినప్పటికీ కూడా మరి నాయకులందరూ అంటే తెలుగుదేశం జనసేన పొత్తు ఉంది, భారతీయ జనతా పార్టీ లేదు, అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మరి పోరాడుతున్న పాలక పక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఎన్ని వేల మంది నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఆ విజువల్స్ అన్నీ ఒకసారి చూడమ్మా Kommineni శ్రీనివాసరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చూపెట్టండి. మీరు గుడ్డివాళ్ళు అయి ఉండొచ్చు, ప్రజలు గుడ్డివాళ్ళు కాదు. సో నేను అత్యంత ప్రజాదరణతో 4 ఏళ్ళ తర్వాత నా కాన్స్టిట్యున్సీకి నేను ఎంటర్ అయ్యి మరి అక్కడ మరి అంతమంది ప్రజల మద్దతు నాకుంటే ప్రజలు తిరస్కరించిన వ్యక్తికి ఇన్ని వేల ఓట్ల మెజారిటీ ఎలా వస్తుంది అని చెప్పి సిగ్గు లేకుండా మీరు మాట్లాడినప్పుడు ఖండించకపోతే కొంతమంది సాక్షియే చదివే దిక్కుమాలిన వాళ్ళకి ఏమో నిజం అనుకుంటారేమో. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ విజువల్స్ కూడా అన్ని ఛానల్స్లో వచ్చినాయి. అప్పుడు మీ దాంట్లో వేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాకు వచ్చినప్పుడు అంతమంది జనాల్ని ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా వచ్చిన సందర్భం ఏదైనా ఉందేమో చూడమని మొబిలైజ్ చేయటం, లాక్డౌన్లు పెట్టుకుంటాం, డబ్బులు ఇవ్వటం, ప్రభుత్వ ఖర్చులో బస్సులు ఇవ్వటం, అలాంటి ఏమి లేవురా నాయన. ఊరికైనా 24 గంటల ముందు నేను వస్తున్నానని చెప్తే అప్పుడు నేను ఒక సాధారణ ఎంపీని, ఇప్పుడు ఇంకా చిన్నవాడిని, ఎమ్మెల్యేని. మరి అయినప్పటికీ మరి ప్రజలు మరి ఆ రకంగా నన్ను ఆదరించారు. ఎందుకంటే ఒక నియంత మీద ప్రాణాలకు తెగించి పోరాడినందుకు ప్రజలు ఇచ్చిన ఆదరణ అది. మరి ఆ ఆదరణ చూసి మీకు మండి దొబ్బి మరి ఈ రకంగా ఆ పిచ్చి పిచ్చిగా ఈవీఎంల మద్దతుతో నేను నెగ్గానని మాట్లాడతాం. మీకంటూ ఒక అంతరాత్మ మనస్సాక్షి ఉంటే ఏడవండి దరిద్రులారా. ఒకసారి ఆ వీడియోలు చూసి ప్రజలకు తెలుసు ఎటువంటి ఆదరణ లభించిందో. ఎందుకంటే చెడు మాటలు నేను మాట్లాడలేను. అలాగే మరి పెద్దారెడ్డి గారు, తాటిపత్రి ఎక్స్ఎమ్మెల్యే గారు, వారిని ఎక్స్ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని కూడా రానివ్వటం లేదు, ఇదేం రాజ్యాంగం అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చాలా అతిగా చింతించారు. మరి ఆ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి మరపు అనేది మనిషికి దేవుడు ఇచ్చిన గొప్ప వరం అని ఆత్రేయ గారు ఎప్పుడో చెప్పారు. కానీ మరి ఇంత మతి మరప, దేవుడు ఎంత గొప్ప వరం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు. నన్ను 4 ఏళ్ల పాటు నియోజకవర్గానికి రానివ్వకుండా దొంగ కేసులన్నీ రంగరాజులతో పెట్టించి, ఆ తర్వాత ప్రధానమంత్రి నా నియోజకవర్గానికి వస్తే దానికి కూడా నన్ను రాకుండా చేసి, రైలు ఎక్కితే రైలు బోగి తగలెట్టాలని చెప్పి కుట్రలు చేసి నన్ను సిట్టింగ్ ఎంపీనే మీ ప్రభుత్వంలో ఎంతో హృదయం కలిగిన మంచి గవర్నెన్స్ చేశానని మీకు మీరే చెప్పుకొని సంకలో ఏలెట్టి చక్కెర గంతలు పెట్టుకుని మీ ప్రభుత్వంలో మరి నాకు జరిగిన అన్యాయం, మీరు చేసిన అన్యాయం గుర్తు రాలేదా? అంటే సిట్టింగ్ ఎంపీని రానివ్వలేదు మీరు, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని మీరు మన లోకల్లో ఏం కక్షలు ఉన్నాయి, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని మరి పోలీసులు ఏమో కక్షలు ఉన్నాయి మంచిది కాదు సేఫ్టీ యాంగిల్లో చెప్పు ఉండొచ్చు. మరి అదేం లేకుండా సరే ఇలా రానివ్వలేదని మీరు ఏడిస్తే ఆడవచ్చు, అది కూడా గుడ్లో మెల్ల. కానీ గతంలో మేము ఎప్పుడూ ఇలా చేయలేదు అని మీరు మాట్లాడితే బాగా మీరు మర్చిపోయినా మీకు ఆ వరం భగవంతుడు ఇచ్చిన ఈజీగా మర్చిపోయే వరం, ప్రజలకు ఆ వరం భగవంతుడు ఇవ్వలేదు. నాకు చేసిన అన్యాయం రానివ్వకుండా నాకు చేసిన అన్యాయం ప్రజలందరికీ గుర్తుంది కాబట్టి మీరు కొంచెం ఈ ప్రభుత్వాన్ని విమర్శించేటప్పుడు గతంలో మీ ప్రభుత్వం ఎవరికి ఇటువంటి అన్యాయం చేసిందో గుర్తెచ్చుకుంటే బాగుంటుంది. లేదు గతంలో మేము తప్పు చేసామని చెప్పి మీరు కూడా అలాంటి తప్పులు చేస్తారా? ఆ తప్పులు చేసే కదా మేము ఓడిపోయాం అంటే మీరు చేయొద్దని చెప్తే చెప్పండి ఒకవేళ మేము తప్పు చేస్తే. అంతేగాని అక్కడికి మీరు ఏదో పరిశుద్ధుల్లాగా, మేము ఏదో అపవిత్రుల్లాగా ఎలా మాట్లాడతాం? నాట్ చేస్తాము జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత దయచేసి ఆ స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోండి. నా మీద మీరు చేసిన ఈవీఎం స్టేట్మెంట్ Kommineni గారి ద్వారా ఇప్పించింది కానీ ఇది కానీ వెనక్కి తీసుకుంటే సంతోషం, తీసుకోకపోతే వీడు తేడా, వీడింతే అని చెప్పి ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది. ఎనీహో ఈరోజు జరిగే మా గ్రామ సభలు, రాష్ట్రంలో జరిగే గ్రామ సభలు అత్యంత విజయవంతం కావాలని మహాత్మా గాంధీ కోరుకున్న దిశగా గ్రామ స్వరాజ్యం ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.